హాయ్ గాయ్స్, మీకోసం ఒక బెస్ట్ కంపెనీ తీసుకొచ్చాను. సో ఈ కంపెనీ పేరు వచ్చేసి Randstad. ఓకే, Randstad company అనేది చాలా పాత కంపెనీ, చాలా మంచి company, the biggest company. So నాకు తెలిసినంత వరకు మంచి శాలరీస్ ప్రొవైడ్ చేస్తుంది, మంచి క్లయింట్స్ కూడా వీళ్ళ దగ్గర మంచి మంచి క్లయింట్స్ ఉంటాయన్నమాట. సో వీళ్ళ దగ్గర వచ్చేసి IT plus non IT రెండు ఉన్నాయన్నమాట. సో ఇది మనం చూసేది మొత్తం ఇది కంపెనీ వెబ్సైట్ ఇది. సో మీకు ఒకవేళ మీరు నేను డిస్క్రిప్షన్లో కంపెనీ ప్లేస్ అడ్రస్ అన్నీ పెడతాను, మీరు ఒకవేళ చదువుకోవాలనుకుంటే ఇది కూడా వెబ్సైట్ చూసుకోండి. సో నేను వచ్చేసి నేనేదో పెద్ద కొత్తగా ఏం క్రియేట్ చేయట్లేదు. నేను చెప్పేది ఏంటంటే మన హైదరాబాదులో ఫ్రీ జాబ్స్ ప్రొవైడ్ చేసే కంపెనీలు చాలా ఉన్నాయి. సో అక్కడ వెళ్ళండి, IT ఉంది, నాన్ IT ఉంది. సో మీకు ఏ మల్టిపుల్ ఛాన్స్ ఉంటాయి అక్కడ. సో ఏదో ఒక జాబ్కి 100% మీరు సెలెక్ట్ అవుతారు, మీకు ఒక జాబ్ అనేది వస్తుంది అనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతుంది. అంతేగాని నేనేదో టైంపాస్గా సోది మీ ముంగట పెట్టుకోవడానికి మాత్రం కాదు. ఓకే, సో ఇందులో చాలామందికి కొంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నాకు చాలామందికి 100%లో 75, నాకు 25% మాత్రమే చాలామందికి తెలుసు. కొన్ని థర్డ్ పార్టీ కంపెనీస్ ఉంటాయి, సో ఫ్రీ జాబ్స్ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళని. 75% చాలామందికి తెలియదు నేను అనుకుంటున్నాను అది, ఎందుకంటే నేను చూస్తున్నా కాబట్టి. సో ఇది సో Randstad అనే కంపెనీ, సో కంపెనీ చాలా జాబ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. So IT and non IT రెండు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ప్లీజ్, సో ఇదన్నమాట. సో ఇది వెబ్సైట్, ఒకవేళ మీకు వెబ్సైట్ కూడా పెడతాను, ఒకవేళ వీలు ఉంటే చదవండి. ఓకే, సో ఇది ఎక్కడ ఉంది అడ్రస్ మనం తెలుసుకుందాం. సో నేను ఎక్కువ లాగేం చేయను, జస్ట్ ఎందుకంటే మీరు ఈ కంపెనీ గురించి మీకు నచ్చింది ఓకే అనుకుంటే మీరు వెబ్సైట్లో కొట్టి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది, డైరెక్ట్ లింక్ తీసుకొని అడ్రస్కి వెళ్ళిపోతే అయిపోతుంది, అంతే. ఇక్కడ పెద్దగా చెప్పేది ఏమి ఉండదు. సో ఇది వచ్చి అడ్రస్ అనమాట ఇది. ఓకే, ఇది వచ్చి అడ్రస్. సో మీకు వచ్చేసి ఇది వచ్చేసి అడ్రస్ ఉంటుంది Randstad global. Okay, so ఇది అడ్రస్, మీకు నేను లింక్ పెడతా లేవు, నో ప్రాబ్లం. సో ఇక్కడ మీరు ఈ Rasoolpura metro station, okay, so మీకు రసూల్పుర మెట్రో స్టేషన్, ఒక్క నిమిషం.
సో మీకు ఇక్కడ రసూల్పుర మెట్రో స్టేషన్ ఉంటుంది. సో రసూల్పుర మెట్రో స్టేషన్ ఇక్కడ మీకు పిల్లర్ నెంబర్ కూడా ఇచ్చారు C1316. So ఇక్కడ మీకు ఎయిర్టెల్ ఆఫీస్ ఉంటుంది. ఓకే, ఇక్కడ మీకు ఎయిర్టెల్ ఆఫీస్ ఉంటుంది. సో ఎయిర్టెల్ ఆఫీస్ పక్కన రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు ఎయిర్టెల్ ఆఫీస్ దాటంగానే మీకు ఇక్కడ Randstad బిల్డింగ్ కనబడుతుంది. ఇక్కడ సెక్యూరిటీ ఉంటాడు, జాబ్ కోసం వచ్చామంటే వదిలేస్తాడు. సో లోపట Randstad కంపెనీ ఉంటుంది. సో ఇది Randstad ఫోటో. ఇది ఇక్కడ జాబ్స్ ఉంటాయి. సో ఒకవేళ జాబ్ అక్కడ లేదు, ఆఫీస్ చేంజ్ అయిందంటే ఇక్కడ చేంజ్ అయిందని కూడా మీరు తెలుసుకోవచ్చు ఈజీగా. సో ఇదైతే Randstad కంపెనీ ఇక్కడ ఉంది. సో ఇది address. Okay, simple Rasoolpura metro station కాడికి వెళ్ళండి. Rasoolpura metro station metro pillar, ఒక నిమిషం, అది కూడా నేను చూపిస్తాను నాకు. రసూల్పుర మెట్రో కనబడతలేదు కదా. అదేంటి రసూల్పుర మెట్రో స్టేషన్ కనబడతలేదు. ఓకే, నో ప్రాబ్లం, అయితే పెద్ద ఇష్యూ ఏం లేదు, నేను చెప్తున్నా కదా. సో మీకు లొకేషన్, లైవ్ లొకేషన్ కూడా పెడతాను నేను. సింపుల్, రసూల్పుర మెట్రో స్టేషన్ కాడ నుంచి కొంచెం ముంగడికి వస్తే మీకు ఇక్కడ ఎయిర్టెల్ ఆఫీస్ ఉంటుంది. ఎయిర్టెల్ ఆఫీస్ పక్కనే మీకు Randstad గ్లోబల్ కంపెనీ ఉంటుంది. సో వెళ్ళండి, మాట్లాడండి. మీకు IT అయితే IT, non IT అయితే నాన్ IT, A company అయితే ఆ కంపెనీ. సో వీళ్ళ దగ్గర చాలా కంపెనీస్ టైఅప్ ఉంటాయి కాబట్టి మీరు ఏది అనుకుంటున్నారో అది చెప్పండి, మాట్లాడండి, ఇంటర్వ్యూస్ ఇవ్వండి, సెలెక్ట్ కండి. సో మీకోసమే నేను కంపెనీలో రివ్యూ చెప్పట్లేదు. సో రివ్యూ చెప్పాలంటే ఇప్పుడు నేను ఇది ఎప్పుడు స్టార్ట్ అయ్యింది ఏంటి అది నేను అవన్నీ చెప్పట్లేదు. ఒక ఫ్రీ జాబ్ ప్రొవైడ్ చేసే కంపెనీ ఉంది. సో మీరు వెళ్ళండి, ఇక్కడ జాబ్స్ దొరుకుతాయి, జాబ్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ ఇవ్వండి, సెలెక్ట్ కండి. సో ఇది మీకు ఒక దారి చూపిస్తున్నా అంతే. సో ఒక కంపెనీ ఉందని కంపెనీ పేరుతో సహా చూపిస్తున్నాను. ఓకే, సో ఇది okay. Thank you so much. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు ముందుకు తీసుకొస్తాను. ఇంకా మంచి కంపెనీస్, ఇంకా ఏమేమి కంపెనీస్ ఉన్నాయి కూడా మేము ముందుకు తీసుకొస్తాను. Okay, bye.